Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఆ ప్యాంట్.
ప్రజలందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఈ దినము మొహరం యొక్క పెద్ద సరిగెత్తు దినము. ఈ దినము చక్కెర సగ్గింపులు జరగడము జరుగుతుంది మరియు మొక్కుబడులు చెల్లించడం జరుగుతుంది. రేపటి దినము అనగా సోమవారము ఉదయము ఏడు గంటలకు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఉదయం ఏడు గంటలకు మొదలై బజారు మీదుగా చర్చి వరకు తిరిగి మరియు బజారు మీదుగా జెండాగిరికి చేరుకొనును. ఈ యొక్క మొహరం యొక్క వేడుకలకు మాకు సహకరిస్తున్న గుత్తి ప్రజల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు సహకరిస్తున్న మా మిత్రులు మరియు వీధి పెద్దలు, వీధిలో నివసించే పెద్ద మనుషులు చాలా బాగా సహకరిస్తున్నారు మాకి. మేము ఎల్లవేళలా వాకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ దినము పెద్ద సరిగెత్తున దినము వచ్చే జనాలకు ప్రసాద రూపంలో తీపన్నం చేసి ప్రజలకు పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమము వీధి యొక్క పెద్దలు వాళ్ళ సహకారంతో, ప్రజలు సహకరిస్తున్నారు, వారి సహకారంతో జరుగుతున్నది. అందరికీ మొహరం శుభాకాంక్షలు తెలుపుతూ మా యొక్క మిత్రులు, మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. నమస్కారం.